దేశంలోనే kavali నియోజకవర్గాన్ని ఆదర్శప్రాయంగా తీర్చిదిద్దుతానన్నారు kavali నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థి Pasupulati Sudhakar. ఎన్నికల ప్రచారంలో భాగంగా kavali రూరల్ మండలంలో పలు గ్రామాల్లో పర్యటించారు ఆయన. ఇక Pasupulati Sudhakarకు మద్దతుగా గ్రామాల్లో విశేష స్పందన లభిస్తోంది. మరోవైపు ఆయనకు మద్దతుగా హైదరాబాద్ నుంచి అనేక మంది స్వచ్ఛందంగా వచ్చి ప్రచారం చేస్తున్నారు. ఇక ప్రజల పక్షాన తాను నిలబడి పోటీ చేస్తున్నానని, ఎన్నికల్లో గెలుపు తనదేనని ధీమా వ్యక్తం చేస్తున్న Sudhakarతో మా correspondent Muralikrishna face to face.
Nellore జిల్లా kavali నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థి Pasupulati Sudhakar ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రజల్లో నుంచి కూడా అపూర్వ స్పందన లభిస్తుందని చెప్పి ఇప్పటికే కార్యకర్తలు కొత్త ఉత్సాహంలో కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి వాళ్ళతోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇవాళ Pasupulati Sudhakar గారు గ్రామ గ్రామాల్లో పర్యటిస్తున్నారు, ఎలా ఉంది స్పందన, మీరు ఎలా చూస్తున్నారు?
చాలా బ్రహ్మాండంగా ఉంది. ఆయన ఒక పేదల నాయకుడు అని ఒక ముద్ర ఉంది. నేను హైదరాబాద్ నుంచి తెల్లాపూర్ గ్రామం నుంచి ఆయన ప్రచారాన్ని చూద్దామని తిలకిద్దామని వచ్చినటువంటి నేను మా తెల్లాపూర్ గ్రామంలో ఆయన ఒక స్కూల్ బిల్డింగ్ కట్టించిండు పేదవాళ్లకు. ఆయన ఒక పేదవాళ్లకు ఒక పేద వాళ్ళ పెన్నిదిగా ఒక గుర్తింపు పొందిన నాయకుడిగా ఇక్కడ నిలబడ్డాడని తెలిసి నేను నిజంగా చాలా సంతోషపడ్డా. ఆ సంతోషాన్ని వ్యక్తం చేసుకోవడానికి ప్రజలతో పాల్పంచుకోవడానికి వచ్చిన.
Sudhakar గారు ఇవాళ గ్రామ గ్రామాల్లో పర్యటిస్తున్నారు, ఇప్పటికే ప్రజలు స్వచ్ఛందంగా మేము ముందుకు వస్తున్నారని చెప్తున్నారు, ఎలా ఉంది ప్రజల్లో స్పందన?
చాలా బాగుంది. ప్రతిరోజు ఈ గెలుపు Sudhakar గెలుపు కాదు, మన kavali నియోజకవర్గ ప్రజల గెలుపు అని తెలుసుకొని ప్రతి ఒక్కరూ ఏ గ్రామం వెళ్ళినా వెళ్ళినా కానీ గ్రామం గ్రామం తరలి వస్తూ ఉంది. వన్ సైడ్గా గెలిచే అవకాశం లేదని చెప్పని తెలియజేస్తా ఉన్నా.
సార్, అయితే ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా ఒక వ్యక్తి గెలిచారు, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి. మరోవైపు టీడీపీ నుంచి కావ్య కృష్ణారెడ్డి బలమైన నేత అని చెప్పి చెప్పు బయటకు వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో స్వతంత్ర అభ్యర్థిగా ప్రజల పక్షాన ఏ విధంగా పోరాడబోతున్నారు?
ఏ గ్రామం వెళ్ళినా సరే వాళ్ళు ప్రత్యేకంగా ఆటోలు పెట్టుకి ఆ గ్రామంలో జనాలను తోలుకొని తిరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ మీరు స్వయంగా చూడొచ్చు, ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నా బంధుమిత్రులు, నా రక్త సంబంధికులు అందరూ కూడా. వాళ్ళు రెడ్డి గారు ఎక్కడి నుంచో జనాన్ని తోలుకొచ్చుకోవాలి, ఇక్కడ ఉండే వాళ్ళందరూ నా బంధుమిత్రులు కాబట్టి అందరు నా కోసం వచ్చారు.
ప్రజలకు ఏం చెప్పబోతున్నారు సార్? అంటే ఇప్పటికే మీరు అనేక హామీలు ఇచ్చారు, నూట యాభై కోట్ల సొంత నిధులతో నియోజకవర్గ అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. మహిళలకి, యువతకి, ప్రజలకి ఏం చెప్పబోతున్నారు?
అయితే నేను ఇప్పటివరకు చేసినటువంటి పనులు నేను ఎక్కడో మీడియా ద్వారా ఎవరి ద్వారా చెప్పాల్సిన అవసరం లేదు. నేను చేసిన పని ఇక్కడే మన పైనే ఉంది, కనిపిస్తూ ఉంది. ప్రతి గ్రామంలో ఇట్లాంటి ఫ్లడ్ లైట్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఎంతోమందికి సహాయం కానీ చేసిన ప్రతి గడపలో నా తోడబుట్టిన అక్కచెల్లెళ్ళకి, అన్నదమ్ములకి ప్రతి గడపలో నేను వాళ్ళకి తోడు నీడగా ఉన్న విషయం ప్రతి గడపకి తెలుసు. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతూ ఉన్నారు నాకు.
చివరిగా చెప్పండి, ఏదైతే గ్రామాల్లో పర్యటిస్తున్నారు, ప్రజల నుంచి స్పందన వస్తుందని చెప్తున్నారు, మరోవైపు kavali పట్టణంతో పాటు అనేక ప్రాంతంలో కార్యకర్తల నుంచి ఇతర పార్టీలో ఉన్నటువంటి నేతలు కూడా మీ దగ్గరికి స్వచ్ఛందంగా వస్తున్నారు, వాళ్ళందరూ కూడా మీకు ఏ భరోసా ఇస్తున్నారు?
నేను ఎవరిని కూడా రమ్మని చెప్పి నేను ఎవరిని పిలవలేదు. కానీ ఆయా పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు నేను చేస్తున్నటువంటి పనులను గ్రహించి ఇలాంటి ఇన్ని రోజులు ఈ గజ దొంగలకు పనిచేసాము, ఈ బందిపోటు దొంగలకు పనిచేసాము, కానీ ఒక మంచి వ్యక్తి ఇన్నాళ్ళ తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు, మన అంబేద్కర్ గారి ఆశయాలకి అనుగుణంగా పనిచేస్తున్నారు, పేదల పార్టీ పన్ని పెన్నిది పేదల కోసమే పనిచేస్తున్నాడు అని గ్రహించి ఇక్కడ ఉన్నటువంటి ఎంతోమంది నాయకులు నాతోటి రావడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మేమందరం కలిసి ఘన విజయం సాధించి భారతదేశంలోనే ఒక ఇండిపెండెంట్ వ్యక్తి, ఒక బీసీల్లో నుంచి వెనకబడిన కులాల్లో నుంచి ఇండిపెండెంట్గా నిలబడి గెలిచిన చరిత్రని ఈ kavali నియోజక ప్రజలు సృష్టించబోతున్నారు.
అది మొత్తం మీద తీసుకుంటే ఏదైతే kavali నియోజకవర్గాన్ని భారతదేశంలోనే ఆదర్శప్రాయంగా తీర్చిదిద్దుతానని, అదేవిధంగా బీసీ సంఘాలకు సంబంధించి బీసీ యువత ముందుకెళ్తానని చెప్పి Pasupulati Sudhakar చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ జోషితో కలిసి మురళీకృష్ణ, brk news, Nellore జిల్లా kavali నియోజకవర్గం నుంచి.